ఇక మొదలెడదామా?
ఈ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం కూలిపోతా ఉంది.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఈ గవర్నమెంట్ ఎందుకు టార్గెట్ చేస్తా ఉందంటే
చంద్రబాబు నాయుడు గారి కంటే వంశీ అందంగా ఉన్నాడని
జీర్ణించుకోలేకపోతా ఉన్నారు.
నీకంటే ప్రపంచంలో ఎవరైనా అందంగా ఉంటారు, చివరికి నేను కూడా.
లంబడి కొడుక.
కొడాలి నాని అందంగా ఉంటాడని కూడా వీళ్ళకి కోపం.
కొడాలి నాని అందంగా లేడు, అనారోగ్యంతో ఉన్నాడు. ఏ టెస్ట్ చేపించినా పాజిటివ్ వస్తుంది.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
కంటే అందంగా
గ్లామరస్ గా కూడా మన
మీరు ఏంటే ఇంట్లో ఒక్క పనైనా చేస్తున్నారా నన్ను అడుగుతున్నావా?
మన పార్టీలో
విడదల రజని తీసుకొచ్చాం గ్లామర్, అలాగే శ్యామలను తీసుకొచ్చాం గ్లామర్. ఈ వయసులో కూడా దువ్వాడికి సీట్ ఇచ్చానంటే because glamour.
అయినా ఇది రాజకీయం అనుకున్నావా, రంగుల ప్రపంచం అనుకున్నావా?
ఏంటి బాబన్నా ఇంకోసారి?
అయినా ఇది రాజకీయం అనుకున్నావా, రంగుల ప్రపంచం అనుకున్నావా?
ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రతి అధికారిని కూడా రేపు మా ప్రభుత్వం రాగానే గొడ్డలి పదిస్తాం.
మీలాగా వాట్సాప్ లో గుడ్డలు ఇప్పి చూపించుకోవడం వీళ్ళకి రాదు కదా, అందుకే నువ్వే విప్పి చూపిస్తావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీరు సెల్యూట్ చేయాల్సింది వాళ్ళకి వీళ్ళకి కాదు, మీ టోపీ మీద ఉన్నటువంటి మూడు సింహాలకి మీరు సెల్యూట్ చేయాల్సింది. వాట్సాప్ గవర్నెన్స్ ని పనిచేయకుండా చేశాం, హ్యాక్ చేశాం.
ఎలా అన్నా?
ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడతాం as a policy, not in person. Sorry.
ఐటీకి ఆదిముత్యం, నాకు స్వాతి ముత్యం, ఈ రాష్ట్రానికి రత్నం. Good touch Amarnath.
Super అన్న.
రాహుల్ ఎక్స్ట్రాలు ఎందుక? ఇనే ఇదే
హ్యాకా బొక్క నెట్ ఆఫ్ చేశారు అక్కడ. పిచ్చోడి గురించి వినడం తప్ప చూడటం ఫస్ట్ టైం. కర్మ.
పక్కాడు బాగుపడకూడదు, అదేరా మన Indian psychology. I love you Raja.
ఈ పెద్ద మనిషి, ఈ దత్తపుత్రుడు అవకవక జీవిత కాలంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడు. మనకి ప్రతిపక్ష హోదా ఎవడంట? ఏమన్నా ఏం మాట్లాడుతున్నావు? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. మన రేంజ్ ఏంటో తెలుసా?
హైట్కి తక్కువ, హడావిడికి ఎక్కువ, కన్నింగ్కి ఎక్కువ, విన్నింగ్కి తక్కువ,
కరప్షన్కి ఎక్కువ, ఎమోషన్కి తక్కువ,
స్కామ్లకు ఎక్కువ, స్కీమ్లకు తక్కువ.
తక్కువ ఎక్కువ, అందుకే నువ్వు ప్రతిపక్షానికి తక్కువ.
వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంట.
ప్యాలెస్కి ఎక్కువ, పాలనకి తక్కువ.
ఎవరైనా అధికారం కోసం ఎగబడితే
ఏప్రిల్ ఫస్ట్కి ఎవరైనా ఫూల్ అవుతారు.
కానీ మేలో ఫూల్ అయిన వాళ్ళకే ఒక రేంజ్ ఉంటది.
ఆయన ఎవరు అనుకుంటున్నారా?
చిన్నపిల్లలు వేసుకుంటారు చెడ్డి, ఆయనే.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
నేను ఎందుకు ఫూల్ అవుతా?
ఈ తండ్రి లేని బిడ్డకు తెలియదేమో, తల్లికి వందనం మేలో.
వేలడంత లేవు, ఏ నటించినావే ఆయన నానంటున్నాడు మావ నన్ను.
నాకేం తెలుసు?
ఈ ప్యాలెస్ బిడ్డకి తెలియదేమో రైతు భరోసా వస్తుందని.
సూపర్ సిక్స్ కంప్లీట్ అవుతుంది.
అయితే నా పాటి ఖాళీ.
అయితే నువ్వు ఫూల్ అయినట్టే కదా.
మామూలు పూలు కాదురా, లగడిక పూలు.
అమాయకుల ప్రజలు గొర్రెల ముఖం మీద ఉమ్మేసి సిగ్గుండాల. ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు సిగ్గు లజ్జ ఏమని ఉంటే నీ మెడలు వంచులుగా తీరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం.
చూడలేరు, ఆస్తి విషయానికి వస్తే తల్లి లేదు, చెల్లి లేదు.
నువ్వు మినిస్టర్ బావమరిది అయితే నాకేందే? ఓ అబ్బా, చిన్న పిల్లకాయని బెదిరించినట్టు బెదిరిస్తా ఉండవే. హిట్ అంటే నా సర్వీసులో శానా చేశాను అబ్బాయో. నువ్వు బీకేదేదో బీక్కో, నేను చించేదేదో చించుకుంటా. ఏ పెట్టేయి అసగమనుండా. మీదేందయ్యా దర్జాగా మీ అమ్మ కూడా ఆఫీస్ అయినట్టు వచ్చి కూర్చున్నారే.
కేసు మనమే గెలవాలి. సజ్జలన్న వస్తాడు, సూట్ కేసు ఇస్తాడు.
ఏంటన్నా చెల్లెలు కేసు అని మాట్లాడుతున్నావు, బయట కూడా అదే టాక్ నడుస్తుందన్నా.
నా తల్లి విజయమ్మ నా చెల్లి దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒకటయ్యి మన ఎలక్షన్లో నాకు విజయం లేకుండా చేశారు. మరి ఇప్పుడు సరస్వతి పవర్లో వాటా కావాలంట, అది నా కష్టం.
కమిషన్ కాక
కాబట్టి నీ పిట్ట బెదిరింపులకు ఈ చిల్లర మాటలకి వాడు భయపడా?
ఒక్కగానొక్క కొడుకుని నా కూతురా రూపాయి ఆస్తి లేకుండా చేస్తారా, ఒక రూపాయి కూడా లేకుండా చేస్తారా నా కాడ.
కమలా సార్
ఎక్స్ట్రాలు ఎందుకా? తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా. ఇంకో
నీకు రూపాయి లేదంటే ఆ మాట అంటే రూపాయి పాపాయిలాగా ఏడుతుందన్నా. ప్రపంచాన్నే కొనేంత కొట్టేసావు కదన్నా.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా.
కంప్లీట్ నోటీసులో నా చెల్లె షీట్ అని రాపిచ్చా.
సిస్టర్ని చీటనం చేసావా? ఎంత చీప్ అన్నా నువ్వు.
ఆ మాత్రం సంస్కారం ఉండద్దా? ముఖ్యమంత్రిని తిడతారా? నేను ప్రతి
ఓ పని చెయ్యి, ఆ కేజీఎఫ్లో హీరోలాగా ఆ డబ్బు బంగారం అంతా మూట కట్టుకొని సముద్రంలో దూకాయి, దరిద్రం వదిలిపోద్ది.
మాతో గోక్కుంటే అగ్గి, అగ్గితో గోక్కుంటే జాగ్రత్త. నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
విశ్వపూల చెట్ల సిగన దాచిన విల్లమ్ములన్నీ నీకిస్తా తమ్ముడా, నీకిస్తా తమ్ముడా.